శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈ పేరుతో ఉన్నటువంటి వ్యక్తి అతిపెద్ద శత్రువుగా మారబోతున్నారు. వీరి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసే ప్రమాదం కనబడుతోంది. ఇప్పటికైనా వృశ్చిక రాశి వారు మేల్కోండి. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో ఇప్పుడు చూడబోతూ ఉన్నారు. ఈ విషయంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అన్ని విధాలుగా కూడా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అదృష్టం బాగా కలిసి రాబోతోంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మిస్ చేసుకోవద్దు, పూర్తిగా వినియోగించుకోండి. అప్పుడే మీ జీవితంలో వృద్ధి అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో దేని గురించి కూడా మీరు నెగటివ్గా ఆలోచించకూడదు. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో దానిని మీరు చేసేయండి. ఎవరి సలహా కూడా పాటించకూడదు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది రెట్టింపయ్యింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ వృశ్చిక రాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో అదృష్టం అనేది అసలు ఎలా పొందబోతూ ఉన్నారు, దానిని మీరు ఏ విధంగా వినియోగించుకోవాలి, లాభాలు కూడా వృశ్చిక రాశి వారికి అసలు ఎలా రాబోతూ ఉన్నాయి అనే అంశాలతో పాటుగా ఏ పేరు గల వ్యక్తులు మీ జీవితంలో శత్రువులుగా ఉన్నారు అనే విషయాలను కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం చూస్తే గనుక ఈ సమయంలో వీరికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి అనే చెప్పుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధించనున్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేనే లేదు. వృశ్చిక రాశి వ్యాపారస్తులకు వ్యాపారాలలో ఇప్పుడు అనుకూలత అనేది ఎంతో బాగా కనబడుతోంది. అంటే వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి మీరు అధికంగా పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థితి గనక మనం పరిశీలించినట్లయితే గనుక ఆర్థిక పరంగా డబ్బులను మీరు ఈ సమయంలో బాగా సంపాదించే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయంలో మీకు డబ్బులకు సంబంధించి ఎటువంటి లోటు అనేది ఉండటం లేదు. ఆకస్మిక ధనలాభం కూడా మీరు పొందబోతూ ఉన్నారు. ఈ వృశ్చిక రాశి వారు చేసే నాలుగు వైపుల ధన ప్రాప్తి గురించి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు తప్పకుండా ఫలించే విధంగా కనిపిస్తోంది. ధన రాబడి అనేది మీకు ఇప్పుడు బాగా పెరగబోతోంది. అది మనం చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ ఇన్ని రోజులు మీరు పడినటువంటి శ్రమకు ఇప్పుడు ఫలితం పొందబోతూ ఉన్నారు. క్రింది స్థాయిలో ఉన్నవారు ఒక్కసారిగా ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని చూసి కొంతమంది ఏడుస్తూ ఉంటారు, ఆశ్చర్యానికి మరికొంతమంది గురవుతారు. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వాళ్ళే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి అయితే ఇప్పుడు రాబోతూ ఉన్నారు. వాళ్ళు వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వారు కూడా వాళ్ళ తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలో రాబోతోంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఇప్పుడు టైం బాగా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ సమయాన్ని తప్పకుండా మీరు వినియోగించుకోవాలి. వృశ్చిక రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే గనుక ఈ వృశ్చిక రాశి వారు సీక్రెట్గా ఉండడానికి ఇష్టపడతారు. వృశ్చిక రాశి వారు అంతర్గత ఆలోచనలు అధికంగా చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు దేనికి కూడా లొంగరు. ఏ విషయం పైన కూడా ఎక్కువగా క్లుప్తంగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు చెప్పాలి అంటే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి అలవాటు ఏమిటి అని అంటే డబ్బులు బాగా సంపాదించాలి అనే కోరిక వీళ్ళకు చాలా ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు పేదరికంగా ఉండాలి అని ఎప్పుడు కూడా కోరుకోరు. పేదరికంలో ఉన్నవాళ్ళు కూడా అతి త్వరగా ధనవంతులుగా మారుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి కోరికలు చాలా అధికంగా ఉంటాయి. వీరు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత పెద్ద రిస్క్ అయినా తీసుకునే ప్రయత్నం చేస్తారు. అంతే తప్ప వీరి కోరికలను మాత్రం అలాగే వదిలేయరు. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వారు డాక్టర్స్, లాయర్స్, ఇంజనీరింగ్ తదితర వృత్తిలో బాగా రాణిస్తారని చెప్పుకోవాలి. ఇక ఈ వృశ్చిక రాశి వారి గురించి చూస్తే గనుక వీరు ఇప్పుడు లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం అనేది సాధించబోతూ ఉన్నారు. వీరు ఎప్పుడు కూడా తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో జరిగిన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా మారుతారు. తమ అంతర్గత ఆలోచనలను ఈ వృశ్చిక రాశి వారు ఎవరితో కూడా పంచుకొనే పంచుకోరు. ఇతరుల కుయుక్తులకు ఈ వృశ్చిక రాశి వారు లొంగరు. అదేవిధంగా వీరికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో వృశ్చిక రాశి వాళ్ళు బాగా రాణిస్తారని చెప్పుకోవాలి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి క్రమశిక్షణ బాగా అధికంగా ఉంటుంది. ఏ పని చేస్తూ ఉన్నా చాలా డిసిప్లైన్డ్గా చేయాలని ఆలోచన చేస్తారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే విదేశీయానం కూడా వీరికి ఎంతో బాగా లాభిస్తుందని చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వారు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను మీరు అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా విదేశీయానం కూడా ఎంతో లాభదాయకంగా మారబోతోంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు వైద్య విద్యలలో, సాంకేతిక విద్యలలో బాగా రాణిస్తున్నారు. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి సంగీతం, సాహిత్యం అధికమైన అభిలాష అనేది వీటిపైన కలిగి ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి కోపం కూడా చాలా అధికంగా వచ్చేస్తూ ఉంటుంది. తరచూ ఈ కోపం రావడం కారణంగానే కొన్ని సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు అందరిని కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా క్రింది స్థాయిలో ఉన్న వాళ్ళైనా, వీరికన్నా పై స్థాయిలో ఉన్నా కానీ ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూసే ప్రవర్తన అనేది ఈ వృశ్చిక రాశి వారికి చాలా అధికంగా కలిగి ఉంటుంది. ఎవరైనా సరే ఈ వృశ్చిక రాశి వారి ముందు సరి సమానంగా ఉండాల్సిందే అనే విధంగా వీరు ప్రవర్తిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి అదృష్టం అనేది కూడా ఒక కారణంగా మారిందని చెప్పుకోవాలి. ఇక వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి వారు మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ముగ్గురు పేర్లు కలిగినటువంటి వ్యక్తులు కనిపిస్తున్నారు. వారి కారణంగా మీకు నష్టం వాటిల్లుతుందే తప్ప లాభం ఏమాత్రమూ ఉండదు. ఈ వృశ్చిక రాశి వారికి నష్టాన్ని కలిగింపజేసేటటువంటి రాశులు ఎవరు అని చూసినట్లయితే గనుక వి అనే అక్షరం, అదేవిధంగా ఎస్ అనే అక్షరం, అదేవిధంగా పి అనే అక్షరం, ఈ మూడు అక్షరాల పేర్లు కలిగినటువంటి వ్యక్తులు వృశ్చిక రాశి జీవితంలో ఉన్నారు అని అంటే గనుక వారితో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఎటువంటి ఇంపార్టెంట్ విషయాన్ని కూడా వాళ్ళతో షేర్ చేసుకోకూడదు. ఈ వృశ్చిక రాశి వారికి ఎలా అంటే కొన్ని విషయాలను వెంటనే చెప్పేసే స్వభావం కలిగిన వారే ఉంటారు. కాబట్టి ఈ స్వభావం కారణంగానే కొన్ని ఇబ్బందుల్లో, చిక్కుల్లో పడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు తమ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా మంచిది. అదేవిధంగా ఒక ఆదివారం రోజున గోవుకు తీపి పదార్థాన్ని తినిపించండి. అదేవిధంగా మీ స్తోమతకు తగిన దాన ధర్మాలు చేస్తే చాలా పుణ్యఫలితం అనేది పొందగలుగుతారు. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.